అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగ సంఘాల కీలక నిర్ణయం అండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు 12వ పీఆర్సీ ఐఆర్ ప్రకటన, డిఏ బకాయిలపై ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వ ఉద్యోగ సంఘాల కీలక నిర్ణయాలు, డిఏ ఐఆర్ బకాయిలు మరియు 12వ పీఆర్సీ అమలుపై స్పష్టత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ఇటీవల ముఖ్యమైన ప్రకటన చేశాయి. ఉద్యోగ మరియు పెన్షనర్లకు చెల్లించాల్సిన డిఏ ఐఆర్ బకాయిలు, 12వ పీఆర్సీ అమలుకు సంబంధించి చర్యలు ముమ్మరమయ్యాయి. ఈ సందర్భంగా రాష్ట్ర ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో పరిస్థితులు పూర్తిగా దెబ్బతిన్నాయని, కొత్త ప్రభుత్వం ఆ విపత్తును అధిగమించి రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన అవసరం ఉందని అయితే పేర్కొన్నారు. మహాసభలో కీలక అంశాల చర్చ. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం జీకే గార్డెన్స్లో శనివారం జరిగిన మహాసభలో రాష్ట్ర సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎం రమేష్ కుమార్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డిఏ బకాయిలు, ఐఆర్ బకాయిలు, 12వ పీఆర్సీ అమలు మరియు పెండింగ్ వేతన సవరణ గురించి పలు ప్రధాన అంశాలపై అయితే చర్చించారు. ఉద్యోగుల సభ్యత్వాల వివరాలు. రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన తర్వాత ఉద్యోగుల సంఘం పునర్నిర్మాణం చేపట్టి జిల్లా కమిటీలు ఏర్పాటు చేశారని సూర్యనారాయణ తెలిపారు. ఇప్పటివరకు 76% ఉద్యోగులకు సభ్యత్వాలు తీసుకొని సంఘానికి మరింత మద్దతు అందిస్తున్నారని పేర్కొన్నారు. పెండింగ్ బకాయిలు ఒక పెద్ద సమస్య. సమావేశంలో ఉద్యోగులకు పెండింగ్ బకాయిల చెల్లింపులు ప్రధాన చర్చా అంశమయ్యాయి. డిఏ బకాయిలు. ప్రభుత్వానికి ఉద్యోగులపై ఉన్నటువంటి చెల్లింపుల్లో డిఏ ముఖ్యమైనవి. ఐఆర్ బకాయిలు. ఐఆర్ చెల్లింపులు ప్రకటిస్తామని హామీ ఇచ్చినా ఇప్పటికీ అమలు చేయలేదని అయితే పేర్కొన్నారు. పీఆర్సీ అమలు. 12వ పీఆర్సీ జూలై 2023 నుంచి అమలు కావాల్సి ఉండగా ఇప్పటి వరకు కార్యరూపంలోకి రాలేదని అయితే తెలిపారు. మొత్తం పెండింగ్ సుమారుగా 25,000 కోట్ల పైగా ఉంటాయని అంచనా వేసి వీటిని క్లియర్ చేయడానికి ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళిక రూపొందించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేశాయి. పీఆర్సీ మరియు న్యాయ సమ్మతి. 12వ పీఆర్సీ అమలును తొందరగా ప్రారంభించేందుకు హైకోర్టు న్యాయమూర్తి లేదా న్యాయబద్ధ నిపుణుడిని నియమించి వేతన సవరణ కమిషన్ చేయాలని అయితే ప్రభుత్వాన్ని కోరారు. 17 నెలలుగా వేతన సవరణ లేకపోవడం ఉద్యోగులకు తీవ్ర ఆర్థిక నష్టాన్ని కలిగించిందని అయితే వారన్నారు. ప్రభుత్వానికి ఉద్యోగుల డిమాండు. ఈ మహాసభకు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసులు హాజరయ్యి ఉద్యోగ సంఘాల సమస్యలను విన్నారు. సమావేశంలో వివిధ సమస్యలతో కూడిన వినతి పత్రాలను అందజేశారు.
డిఏ బకాయిల చెల్లింపుల కోసం టైం బౌండ్ షెడ్యూల్ను ఇవ్వాలని అయితే కోరారు. ఐఆర్ మరియు ఇతర పెండింగ్ బకాయిలు క్లియర్ చేయడం అత్యవసరమని, ప్రభుత్వం ఈ అంశంలో పారదర్శకత వ్యవహరించాలని చెప్పారు. పీఆర్సీ అమలుకు సంబంధించి స్పష్టత ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఉద్యోగ సంఘాలు ఒత్తిడి చేశాయి. సమస్యల పరిష్కారానికి కాల వ్యవధి. సమావేశంలో ఉద్యోగ సంఘాలు ఒకటి స్పష్టంగా పేర్కొన్న విషయం ఏంటంటే, పెండింగ్ బకాయిలను సకాలంలో చెల్లించేందుకు ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలి, ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలి. ఇందుకు కాల వ్యవధిని కట్టుదిట్టంగా నిర్ణయించి దాన్ని పాటించాల్సిన అవసరం ఉందని అయితే తెలియజేశారు. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం నుంచి ఆశిస్తున్న ముఖ్యమైన అంశం వీలైనంత త్వరగా పీఆర్సీ, డిఏ, ఐఆర్ బకాయిలు చెల్లించడమే. ఆర్థిక పరిస్థితుల నుంచి టైం బౌండ్ షెడ్యూల్ ద్వారా సమస్యలను పరిష్కరించడమే దీర్ఘకాలిక నమ్మకాన్ని ఏర్పరచగలదని అయితే సూచిస్తున్నారు. ఈ మహాసభలో తీసుకున్న నిర్ణయాలు మరియు ఆందోళనలు భవిష్యత్తులో ప్రభుత్వానికి మరింత ఒత్తిడి కలిగించవచ్చని రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు.